హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు వచ్చేసి ఇన్స్టంట్ ప్రెస్ పెసరట్టు అనేది ఎలా చేసుకోవాలో, ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూసేసేయండి. ఇవి రెండు కప్పులు పెసర్లు, అలాగే ఒక కప్పు బియ్యం, అలాగే అరకప్పు మినపప్పు. ఈ శుభ్రంగా కడిగేసుకుని ఈ ఆరబెట్టేసుకోవాలండి. కడిగి ఆరబెట్టాలి. ఆరిపోయిన తర్వాత మనం మిక్సీ కానీ లేదంటే మిల్లుకు కానీ అట్లా ఇచ్చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే అప్పటికప్పుడు పెసర పెసరట్టు అనేది తొందరగా అవ్వాలి. ఆ మిక్సీ పడతాం, నానబెట్టి మిక్సీ పడతాం, అలా లేకుండా చక్కగా డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఆరు నెలల పాటు మీకు అనేది పెసరట్టు అనేది సూపర్గా ఉంటుందన్నమాట. మీకు మళ్ళీ కడిగి అన్నీ క్లీన్ చేశాక మీకు చూపిస్తాను. ఓకేనండి, కడిగేసుకున్నాను. ఇదిగోండి కడిగేసుకున్నాను. ఇది కడిగి ఇప్పుడు ఆరపెట్టాలన్నమాట. ఇది ఎండలో ఆరపెట్టచ్చు, లేదంటే బాల్కనీలో కానీ, మీకు ఎండ ఉంటే ఎండ, లేదంటే బాల్కనీలో వేసుకున్నా సరిపోతుంది. మాకు ఎండ తక్కువగా ఉంటుంది, మాకు కాసేపే ఉంటుంది ఈ బాల్కనీ వైపు. ఒక గంట అట్లా వస్తే చాలు. పొద్దున పూట వస్తుంది, ఆ తర్వాత పన్నెండు దాటి అది ఎండ అనేది మనకు అసలు కనిపించదు. అపార్ట్మెంట్లు అంటే మీకు తెలిసిందే కదా. ఏంటంటే పావురాలు కూడా ఉంటాయి మాకు ఇక్కడ. కొంచెం దీని మీద ఏమన్నా క్లాత్ లాంటిది కప్పేస్తే సరిపోతుంది. ఓకేనండి, ఎండిపోయినాయి, చక్కగా ఆరిపోయినాయి, చూసారు కదా. ఇవి మిక్సీ పట్టేస్తున్నాను. ఈ తక్కువే కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే మిక్సీ వేసేస్తున్నాను. చక్కెర వేస్తున్నా. ఓకే, ఇదిగోండి వచ్చేసి మిక్సీ పడుతున్నాను. ఇదిగోండి పిండి అనేది రెడీ అయిపోయింది, పెసరపిండి అనేది. మీకు సాయంకాలం కావాలి అనుకుంటే మధ్యాహ్నం పూట నానబెట్టేసుకోండి ఈ పిండి అనేది. లేదు మీకు పొద్దున్నే కావాలి అనుకుంటే రాత్రిపూట నానబెట్టేసుకుంటే సరిపోతుంది. రాత్రిపూట నానబెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక్కరి కోసం ఇది నానబెడుతున్నా. మాకు సాయంకాలం కావాలి, అందుకనే సాయంకాలం వేయటానికి మూడు గరిటెలు అనేది నానబెడుతున్నా. కొంచెం ఉప్పు వేసేసి, అచ్చం పెసరట్లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు ఇలా నానబెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు.
ఓకేనండి, మీకు నానిన తర్వాత దోశ వేసి మీకు చూస్తే అల్లం పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకోవచ్చు. అది పెసరపప్పు కొంచెం బియ్యం, తర్వాత వచ్చేసి ఏంటది మర్చిపోయానే, పొద్దున నిన్ననగా చేశాను. మినపప్పు, అదే మినపగుళ్ళు, ఆ మూడు వేసి ఇందాక నానబెట్టా నేను. సరే ఇప్పుడు పెసరట్టు వేస్తున్నా, చూపించు. కొంచెం నెయ్యి వేస్తున్నా, అలాగే కొత్తిమీర పచ్చిమిర్చి వేస్తున్నా.
ఉల్లిపాయలు.
అంతే, ఈజీగా అయిపోతుంది. ఇది కష్టపడి నానబెట్టి రుబ్బుకొని చేయాల్సిన పని లేకుండా ఈజీగా పెసరట్టు రెడీ అయిపోతుంది. ఇది కనీసం ఆరు నెలలైనా నిలవ ఉంటుంది. ఓకే ఓకే రెడీ అయిపోయింది. వేడి వేడి పెసరట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు డాడీ దగ్గరికి తీసుకెళ్దాం.
మళ్ళీ నాకేనా? ఇది పెసరట్టు వేసావు ఇప్పుడు?
అదే చెప్పాను కదా, ఇన్స్టెంట్ పెసరట్టు అని.
ఎప్పుడు రుబ్బావు? ఇన్స్టెంట్ పెసరట్ట?
నీకు చెప్పకుండా చేసింది చెప్పా అని చెప్తుంది.
అదే పెసరట్టు సంబంధించి నానబోయలేదు, ఏం చేయలేదు.
అంతేనా?
అదే నిన్న
మొత్తం మామూలుగా ఎప్పుడేసే పెసరట్లానే వచ్చింది. బాగుంది,
బాగుందా?
చాలా బాగుంది.
ఆరు నెలలు ఉంటుంది ఆ పిండి అనేది.
దీంట్లో అల్లపత్రి వేసి ఉంటే ఇంకా బాగుండేది.
అవును,
కాలుతుంది బాగా.
వేడిగా.